పెను ప్రమాదం, తెలంగాణలో దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించడం అయితే జరిగింది. పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మన వివరాల్లోకి వెళ్ళినట్లయితే దంపతులపై దాడి చేసి 70 తులాల బంగారం చోరీ. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో భారీ చోరీ జరిగింది. ఓ ఇంట్లోకి ప్రవేశించిన దొంగలు దంపతులపై దాడి చేసి దాదాపు 70 తులాల బంగారం, 8 లక్షల నగదు దోచుకెళ్లారు. ఈ ఘటన ప్రతాపవాడలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ప్రతాప రాఘవరెడ్డి ఇంట్లోకి ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు ప్రవేశించారు. ఇంట్లోని దంపతులపై కత్తితో దాడి చేసి సొమ్ముతో పరారయ్యారు. ఈ దాడిలో మహిళ గాయపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. బాధితురాలిని ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై దర్యాప్తు మొదలుపెట్టారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఏకంగా 70 తులాలు 8 లక్షల క్యాష్తో దోపిడీ దొంగలు అయితే భయంకర వాతావరణం సృష్టించారనమాట. తెలంగాణలోని మన కరీంనగర్ జిల్లాలో అయితే జరిగింది, హుజూరాబాద్లోని. సో ఆలస్యంగా వెలుగులోకి అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.